Hi friends, welcome to Ratna Smart Kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు ఒక వెరైటీ స్వీట్తో మీకు ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. చూస్తున్నారా, Semiya కదా, వెరైటీ ఏముందని అనుకుంటున్నారా? ఇందులో carrot బెల్లం వేసి చేశాను ఫ్రెండ్స్. మంచి హెల్తీ రెసిపీ అండ్ ఎవరైనా సరే చక్కగా తినొచ్చు. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. ఎందుకంటే మనం షుగర్ వాడలేదు, అది కాకుండా ఇందులో బెల్లం వేసాను, carrot వేసాను కాబట్టి హెల్తీ రెసిపీ ఫ్రెండ్స్. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. చూడండి ఎంత బాగా వస్తుందో. జీడిపప్పులు, ఇంకా ఇష్టం ఉన్న వాళ్ళు బాదం పప్పు, పిస్తా పప్పు అన్నీ వేసుకొని చేసుకోవచ్చండి. మరి ఇలాంటి రెసిపీస్ కావాలంటే రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి హెల్దీ రెసిపీ చేసుకోవడానికి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. Semiya carrot కి కావాల్సిన పదార్థాలు ఫ్రెండ్స్. రోస్టెడ్ సేమియాస్ తీసుకున్నాను. నేను షుగర్ యాడ్ చేయకుండా బెల్లం యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే బెల్లం ఐరన్ కాబట్టి హెల్త్కు మంచిది. షుగర్ కంటే ఎక్కువ బెల్లం మంచిది కాబట్టి నేను బెల్లం యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. బెల్లం లేని వాళ్ళు, బెల్లం ఇష్టం లేని వాళ్ళు షుగర్ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక carrot తీసుకొని ఇలా తురుముకున్నాను. తర్వాత చూడండి, జీడిపప్పు అండ్ యాలక్కాయల పొడి చేసుకున్నాను. కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటాను ఫ్రెండ్స్. టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నాను. నెయ్యి కాగిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ ఇందులో వేసుకొని వేయించుకోవాలి. సేమియాను కూడా మనం వేసి కొద్దిగా వేయించుకోవాలి. ఆల్రెడీ వేయించుకున్న సేమియాలే కాబట్టి కొద్దిగా నెయ్యిలో వేయించుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి నెయ్యిలో వేయించుకుంటున్నాను. కొద్దిగా నెయ్యి వేసుకొని మనం ముందుగా తురిమి పెట్టుకున్న carrot ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ carrot హెల్త్కి చాలా మంచిదండి ఫ్రెండ్స్. Carrot తినడం వల్ల మన కంటి చూపు మెరుగవుతుంది, అన్నిటికీ బాగుంటుంది. పిల్లలు ఓన్లీ carrot రైస్ క్యారెటే కాకుండా ఇలా వెరైటీగా సేమియాలోకి carrot వేసి చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొద్ది కొద్దిగా మార్పులు చేసుకుని పిల్లలకి మంచి రెసిపీస్ మనం అందించామనుకోండి, వాళ్ళు ఇష్టంగా తింటారు. కొత్త కొత్త రెసిపీస్ చేశారు మా మదర్ అని చెప్పి వాళ్ళు కూడా బాగా తింటారు ఫ్రెండ్స్. మరి ఇలాంటి రెసిపీస్ కావాలంటే మీరు ఏం చేయాలి? రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్.
చూడండి, ఇందులో తేమ పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలండి. అస్సలు మాడ అనేది కలర్ అనేది మారకుండా, నల్లగా రాకుండా మనం బాగా వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, క్యారెట్లో ఉన్న తేమంతా పోయింది. తేమ పోయి చక్కగా నేతిలో ఫ్రై అయింది. మనం ఏ రెసిపీస్ చేసుకున్నా కొంచెం హెల్తీగా చేసుకుని ఆ రెసిపీస్ మనకి సేమ్ అనగానే షుగరు తినకూడదు ఇలాంటివి అనుకుంటా ఉంటారు కదా, వాటిని మనం తినే విధంగా రెసిపీస్ చేసుకుని దాన్ని హెల్తీగా చేసుకుంటే చక్కగా అందరూ కూడా బాగా తినొచ్చు ఫ్రెండ్స్. ఇందులో carrot వేస్తున్నాం, షుగర్ యాడ్ చేయకుండా బెల్లం వేస్తున్నాం. ఇంకా షుగర్ పేషెంట్ ఉన్న వాళ్ళైతే బ్రౌన్ షుగర్ కూడా యాడ్ చేసుకున్నారనుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. చూసారా, క్యారెట్ని ఈ రకంగా వేయించుకోవాలి. అదే గిన్నెలోకి ముందుగా మనం తీసుకున్న ఒక కప్పు పాలని ఇందులో యాడ్ చేసుకున్నాం. ఇందులోనే ఒక అరకప్పు వాటర్ వేసుకున్నాను. వాటర్ ఇష్టం లేని వాళ్ళు ఉట్టి పాలతోనే కూడా కాచుకోవచ్చు. ఈ పాలు బాగా మరగాలి. మరిగేంత వరకు మనం ఫ్లేమ్ని పెంచుకొని పాలని మరిగించుకుందాం. ఫ్రెండ్స్, పాలు ఇలా మరిగిన తర్వాత ముందుగా తీసుకున్న బెల్లాన్ని ఇందులో వేసుకోవాలి. తర్వాత సేమియాలు కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ సేమియాలు ఉడికేంత వరకు మనం ఉడికించుకుందాం. కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలండి. ముందు బెల్లం వేయకుండా సేమియాలు వేసినా పర్వాలేదు, అది ఉడికిన తర్వాత బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలండి. చూసారా, మనం బెల్లం యాడ్ చేయడం వల్ల పాలు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. షుగర్ అయితే కొంచెం తెల్లగా వస్తాయి కదా, బెల్లం వేయడం వల్ల ఎల్లో షేడ్లోని చక్కగా జున్ను పాలులా ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ షుగర్ కూడా మీరు వేసుకోవచ్చు. బెల్లం ఇష్టం లేని వాళ్ళు షుగర్ కూడా వేసుకొని చేసుకోవచ్చు. కానీ షుగర్ అంత ఆరోగ్యానికి హెల్త్ కాదండి. మనం వాడితే బెల్లం వాడాలి. బెల్లం అనేది అందులో ఐరన్ ఉంటుంది కాబట్టి చక్కగా ఐరన్ కూడా మనకు లభిస్తుంది. Semiya తినాలనిపిస్తుంది. షుగర్ పేషెంట్లు కొంతమంది తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటారు షుగర్ వేయడం వల్ల. ఇలాంటివి చేసుకొని మనం కొంచెం హెల్తీగా బ్రౌన్ షుగర్, బ్రౌన్ బెల్లం కూడా దొరుకుతుందండి. అలాంటివన్నీ చూసుకొని వేసుకుంటే మనం మంత్లీకి ఒకసారైనా తినొచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. మిల్క్ మేడ్ ఉన్న వాళ్ళు కూడా యాడ్ చేసుకోవచ్చండి. మిల్క్ మేడ్ యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది మిల్క్ మేడ్ కూడా యాడ్ చేసుకుంటే. మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని ఇందులో వేసేసుకోవాలి.
Carrot వేసిన తర్వాత యాలక్కాయల పొడి మనం ఇలా దంచి పెట్టుకున్నది అది కూడా వేసేసుకోవాలి ఇందులో. తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు అండ్ కిస్మిస్లు కూడా ఇందులో వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చక్కగా అంతా ఉడికిపోయింది, Semiya ఉడికిపోయింది, carrot కూడా ఆల్రెడీ మనం నేతిలో వేయించుకున్నాం కాబట్టి అన్నీ చక్కగా ఉడికిపోయినాయి. పైన ఇంకా కొద్దిగా మనం నెయ్యి వేసుకుంటే ఇంకా అయిపోయినట్లే. సరే, ఎంతో కలర్ఫుల్గా ఆరోగ్యకరమైన Carrot payasam రెడీ చేశాను. ఇదిగో చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఈ జీడిపప్పుతోటి కిస్మిస్ తోటి డెకరేట్ చేసుకుంటే ఎంతో healthy recipe carrot payasam ready అయిపోయింది. ఇలాంటి రెసిపీస్ కోసం మీరు కంపల్సరీగా రత్న స్మార్ట్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్. మీరు కూడా తయారు చేసుకుని ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. బాయ్.